శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము శక్తుల గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క శక్తిని తెలుసుకుంటూ వచ్చున్నాం కదా. ఆ క్రమంలో ఈరోజు మనము ఆత్మశక్తి గురించి తెలుసుకుందాం. మనకు అందరికీ కూడాను ఆల్రెడీ గత భాగాలలో కొంచెం చెప్పుకున్నాము, అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏమి అంటే శరీరంలో ఆత్మ కనుక ఉండింది అనేసి అంటే అది శరీరం అవుతుంది. శరీరంలో నుంచి ఆత్మ కనుక బయటకి వచ్చేసింది అంటే అది శవం అవుతుంది అనేసి అందరికీ తెలుసు. సో ఈ జీవుడు అనేసి ఏదైతే మనం అంటున్నామో అదంతా కూడా మనకి ప్రాణశక్తితో కూడుకున్నటువంటి దేహం అన్నమాట. సో అది శరీరం మాత్రమే అవుతుంది. కానీ ఆ జీవానికి ప్రాణశక్తి వస్తేనే, అంటే ప్రాణము ప్లస్ శక్తి అని చెప్పుకున్నాం కదా. సో ఈ ప్రాణశక్తి వస్తేనే మనకి మనలోనే ఉండేటువంటి ఆత్మ ద్వారా తీసుకునేటువంటి శక్తి అంతా కూడాను ఆ ప్రాణంగా మారి మనకు శక్తిని, బలాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు శరీరానికి శివానికి మనకు మధ్య ఉన్నటువంటి తేడా ఏమి అంటే కేవలం ఆత్మ అని. నిజమే, మనమందరూ కూడాను జీవుడు, జీవాత్మ, ఆత్మ, ఈ విధంగా పరమాత్మ, అంతరాత్మ వరకు మనం ఎదుగుతాము అని చెప్పుకున్నాం. మరి ఈ ఆత్మ గురించి కూడాను ఉన్నది అన్న విషయం కూడా మనకి ఎరుకలోకి రావాలి అంటే, తెలుసుకోవాలి అనేసి అంటే దానికి కూడాను తగినంత శక్తి మనకు అవసరం. అందుకనే 5వ డైమెన్షన్ తర్వాత మనకి ఆ అర్హతని పొందవచ్చును, సంపాదించుకుంటాము అని చెప్పడానికి కారణమైంది. అంతే కాకుండా నేను ఆత్మ గురించిన కొన్ని ఎపిసోడ్స్ కూడా నేను చేశాను, వాటిని కూడా కొంచెం వీలైతే చూడండి. ఎందుకంటే ఆత్మ గురించినటువంటి అవగాహన ఆల్రెడీ నేను కల్పించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనము ఒక్కొక్క శక్తిని తీసుకుంటూ ఒక్కొక్క దానిని మనము వృద్ధి చెందించుకుంటూ ఐదవదైనటువంటి ఆత్మశక్తికి మనము చేరుకుంటామన్నమాట. ఇక్కడ కేవలం శరీరంలో ఉండేటువంటి ఆత్మను మనము గుర్తించడానికి కానీ, లేకపోతే ఇతరులలో శరీరాలలో కానీ, ఒక పదార్థంలో ఉండేటువంటి అణువులో ఉండేటువంటి ఆత్మను కూడాను గుర్తించడానికి కావలసినటువంటి శక్తిని మనము సంపాదించుకుంటామన్నమాట. ఇక్కడ మొదట ప్రాణశక్తి, విశ్వశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అని ఒక్కొక్కటిగా మనం చెప్పుకుంటూ రావడానికి కారణం ఏమి అనేసి అంటే శరీరాన్ని దాటుకుంటూ, బుద్ధిని దాటుకుంటూ, మనసును దాటుకుంటూ ఆత్మ వరకు చేరుకోవడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అంతా కూడాను పొందబడడానికి కోసమే అన్నమాట.
సో ఈ విధంగా ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ పోవడం వల్ల అతను ఆత్మ వరకు, ఆత్మశక్తి వరకు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను ఎవరు అనేది నిన్ను నువ్వు తెలుసుకో అని ప్రతి ఒక్కరూ చెప్పడానికి కారణం అన్నమాట. మొదట నేను ఆత్మను, ఆత్మ శరీరాన్ని అంటే శరీరంలో ఉండేటువంటి ఆత్మను అన్న విషయము, అన్న జ్ఞానమే మనము సంపాదించుకోలేకపోతే, తెలుసుకోలేకపోతే ఇతరులో ఉండేటువంటి ఆత్మను కానీ, మనకు కంటికి కనిపించని ఎన్నో కోట్ల ఆత్మలను కానీ మనం చూడడానికి కావాల్సినటువంటి శక్తి అయితే మనకు సమకూరదనమాట. ఆల్రెడీ నేను 7 సెన్సెస్, 8th sense అని సెన్సెస్ గురించి కూడా మనము చెప్పుకున్నాం. మనము పక్కన ఉండేటువంటి ఆత్మను గుర్తించడానికి కావలసినటువంటి జ్ఞానేంద్రియాల యొక్క శక్తిని పెంచుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అందుకని ఈ సెన్సెస్ ద్వారా పక్కన ఉండేటువంటి ఒక ఆత్మను, అంటే నేను ఇక్కడ ఉన్నాను, నా పక్కన ఒకరు ఉన్నారు అనేసి అంటే ఈ కళ్ళతో చూడడము, లేకపోతే వినడము, మాట్లాడడము ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. అదేవిధంగా మనకు ప్రతి ఒక్కటి కూడాను కళ్ళు మూసుకొని కంటికి కనిపించని ఆత్మను, అది ఏ పదార్థంలోనైనా కూడా ఎక్కడ ఉన్నా కూడాను ఉండేటువంటి ఆత్మలను మనం చూడగలిగే స్థితిని కానీ శక్తిని కానీ సంపాదించుకోవాలి. అలా సంపాదించుకోవాలి అనేసి అంటే మొదట మనలో ఉండేటువంటి ఆత్మను మనము చేరుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మనము శరీరాన్ని పక్కన పెడతామో అప్పుడు బుద్ధి మిగులుతుంది, బుద్ధిని కూడా పక్కన పెడతామో మనసు మిగులుతుంది, మనసును కూడా పక్కన పెడతామో అప్పుడు చివరికి మనం ఆత్మ వరకు ఖచ్చితంగా చేరుకుంటాం. ఇలా శరీరంని, బుద్ధిని, మనసుని వదిలేస్తే మనకు ఆత్మ అనేది మిగులుతుంది. సో ఈ ఆత్మ వరకు చేరుకోకపోతే అంతరాత్మ వరకు మనం చేరుకోవడం కష్టమవుతుంది కదండి. సో శరీరంలో చివరిదైనటువంటి ఈ మూడింటిని వదిలేస్తే చివరిదైనటువంటి ఆత్మను చేరుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎలా వదలాలి అనేసి అంటే ప్రతి ఒక్కరూ కూడాను నీ పేరేమి అని అడిగినప్పుడే మనము ఈ శరీరానికి ఉన్నటువంటి పేరుని చెప్తాం. మన తెలివితేటలను బట్టి మనము ఎంత హుషారుగా కానీ లేకపోతే ఉత్సాహంగా కానీ ఎంత బుద్ధిమంతులుగా ఉన్నారో అనేది తెలివితేటలను బట్టి చెప్తారనమాట. మనకు ఎంత దయ ఉన్నది, ఎంత జాలి ఉన్నది, ఇటువంటి భావనలన్నీ కూడాను చూసి మన మనసు మంచిదా కాదా అనే విషయాలని క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు. మరి ఈ మూడు ఉన్నంత వరకు మనము శరీరముని ఆత్మలో ఉండేటువంటి భాగంగానే మనం తెలుసుకోలేమన్నమాట. అంటే ఈ మూడే శరీరం అనుకుంటూ ఉన్నాము. సో మనము ఈ పేరు లేకపోయినా ఈ శరీరం నిలబడింది, మన ఆలోచనలు, తెలివితేటలు, బుద్ధి లేకపోయినా నిలబడి ఉన్నది, మనకు దయగల హృదయం ఉన్నా లేకపోయినా కూడా శరీరం అనేది నిలబడి ఉంది. దానికి కారణమైనటువంటి ఆత్మను మాత్రం మనము చూడడం లేదు కాబట్టినే, కేవలం చూడగలగ శక్తి లేకపోతే మనం ఆత్మని చూడలేకపోవడం వలన, రెండింటి వలన మనము ఆత్మ ఉన్నది అన్న విషయాన్నే మనము గ్రహించలేకపోతున్నాము, గుర్తించలేకపోతున్నాం అన్నమాట. అందుకనే ఈ మూడింటిని కనుక ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని అనుకుంటూ వస్తూ వచ్చినప్పుడే మనకు అసలైన నేనుకి మనం వెళ్తూ ఉంటామన్నమాట. ఈ నేను అనేది కూడా ఎక్కడి నుంచి వచ్చింది అన్న ప్రశ్న ఉదయించినప్పుడు మనకు అప్పుడు మనం అంతరాత్మ వరకు మనము వెతుక్కుంటూ వెళ్తామన్నమాట. సో ఈ మూడి లేకపోతే ఆటోమేటిక్గా మనకు మిగిలినది ఆత్మనే అవుతుందన్నమాట. మనము ఇలా ఒక్కొక్కటిగా నేను అనేది ఏ భ్రమలో ఉన్నామో దానిని తొలగించుకుంటూ పోతే ఆటోమేటిక్గా ఏదైతే సత్యంగా ఉన్నదో దానిని మనము తెలుసుకుంటాం. నిజానికి సత్యానికి తేడా ఉంటుంది. ఆల్రెడీ మనం ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పరమడ అస్తమిస్తారు అనేది నిజం. కానీ సూర్యుడు ఉన్న చోటనే ఉంటుంది, భూమి తిరుగుతున్నది అనేది సత్యం అన్నమాట. సో ఈ విధంగా మనం ఏదైతే సత్యం అనుకుంటున్నామో దానిని తొలగించుకుంటూ పోతే అసలైన సత్యానికి మనము చేరుకుంటామన్నమాట. సో ఈ ఆత్మని చేరుకోవడం అనేది మనం మొట్టమొదటిగా చేయవలసినటువంటి ప్రయాణం అన్నమాట. సో ఈ విధంగా ఆత్మని చేరుకున్న తర్వాత మనమంతా కూడాను మన ఆత్మశక్తిని పెంపొందించుకోవడానికి కావలసినటువంటి సాధననే చేస్తూ ఉంటామన్నమాట. మరి ఈ ఆత్మశక్తిని ఎందుకు పెంచుకోవాలి అనేసి అంటే, భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఆత్మ అంటే ప్రతి శరీరము తీసుకున్నటువంటి ఆత్మ అంతా కూడాను తన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడం కోసమనే జన్మలు అనేటివి తీసుకుంటుందన్నమాట. కావాలంటే గమనించండి, మనకు ఈ జన్మలో మనము మానవ శరీరాన్ని తీసుకున్నాము అనేసి అంటే వచ్చే జన్మలో ఏ శరీరాన్ని తీసుకుంటున్నాము, గత జన్మలో ఏ శరీరాన్ని తీసుకుంటున్నాము అనేది కనుక కొంతవరకు గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. ఆటోమేటిక్గా మనం ఈ జన్మలో మంచి పనులన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే మనకు ఉన్నతమైన జన్మలు వస్తాయి అనేసి చెప్తూ ఉంటాము. లేకపోతే దాన ధర్మాలు, ధర్మ కార్యాలను మనం చేస్తూ ఉంటే మంచి జన్మలు అనేటివి వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటాం. చెడు పనులు చేసుకుంటే తక్కువ జన్మలు వస్తూ ఉంటాయనే విషయం కూడా మనకందరికీ తెలుసు. కానీ తిరిగి జన్మలు తీసుకుంటున్నాము అనేసి అంటే కారణము కర్మ. అక్కడ మంచి పనులు చెడ్డ పనులు అని చెప్పుకున్నాము, కానీ తిరిగి మనం జన్మ తీసుకునింది శరీరము ఆ కర్మలని వదిలించుకోవడానికి, కర్మ బంధనం నుంచి మళ్ళీ మళ్ళీ పుట్టకుండా ఉండడం కోసమని జన్మలు తీసుకుంటూ ఉంటున్నది. కానీ ఆత్మ ఉన్నతి కోసం అన్న విషయాన్ని మనం గ్రహించినప్పుడు అప్పుడే మనము మన ఆత్మ ఉన్నతి కోసము, ఆత్మ ఉన్నతంగా ఎదగడం కోసమని మన ఆత్మస్థితిలో ఉండడం సాధన అనేది చేస్తామన్నమాట. మనము ధ్యానము కంటే కూడాను ధ్యాన స్థితిలో ఎక్కువగా ఉండడం అలవాటు చేసుకోవాలి, అవసరమని చెప్పడానికి కూడా కారణం ఏమి అనేసి అంటే, మనము ఒక్కొక్క గంట చేసుకుంటూ పోయే కొద్దీ మనం అనేది ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉంటాము. కానీ మనము క్రమ పద్ధతిగా చేయడం అనేది అవసరం అన్నమాట. ఏమి అనేసి అంటే, మనము క్రమం తప్పకుండా 4 గంటల సాధన చేసినప్పుడు మొదటి గంటలో శరీరాన్ని, రెండవ గంటలో బుద్ధిని, మూడవ గంటలో మనసుని వదిలి నాలుగవ గంటకి ఆత్మస్థితికి చేరుకుంటామని మనం చెప్పాం కదా. సో ఎప్పుడైతే మనం ధ్యాన స్థితిలో ఉండగలుగుతామో అప్పుడు ఈ మూడింటి స్థితులని తొందరగా దాటేసి ఆత్మస్థితిలో ఎక్కువ ఉండడానికి, ఆత్మని ఎక్కువ శక్తి తీసుకోవడానికి మనకు దోహదం అవుతుందన్నమాట. సో ఈ ఆత్మశక్తిని మొదట మనము మన ఆత్మశక్తిని పెంచుకోవడానికి ఉపయోగించుకుంటాం. అంటే ఇన్ని జన్మలు ఎత్తడానికి కారణము కర్మలని తొలగించుకుంటూ తొలగించుకుంటూ తన శరీరాన్ని ఉన్నత స్థాయికి, అంటే శక్తి ఉన్నతంగా పెంచుకుంటూ పోవడం వలన తనకి లోపల ఉండేటువంటి ఆత్మశక్తి కూడాను పెరుగుతూ ఉంటుంది. ఇది వైస్ వర్సా అన్నమాట. మనకి ఆత్మశక్తి పెరుగుతున్న కొద్దీ శరీరం యొక్క శక్తి పెరుగుతుంది. శరీర శక్తిని పెంచుకుంటూ పోతున్నాము అంటే ఆటోమేటిక్గా ఆత్మకు ఉండేటువంటి శక్తి కూడాను పెరుగుతూ ఉన్నదనే అర్థం అన్నమాట. సో ఈ సాధనలు క్రమం తప్పకుండా చేయమని చెప్పడానికి కూడా ఇది ఒక కారణం అన్నమాట. సో మనము ఎంతసేపు ధ్యానంలో కూర్చున్నాము, ఆలోచనలతోనో గడుపుతున్నాము అనేసి అంటే అక్కడ కూడా మీరు కొంచెంగా భయపడవలసిన పని లేదు. ఏమి అనేసి అంటే ఆలోచనలు కూడాను ఎటువంటివి వస్తున్నాయి, శరీరము, బుద్ధి, మనసు ఈ మూడింటిలో ఉన్నారు అనేసి అంటే మీరు ఇంకా ఉన్నతంగా ఆలోచించాలి. అంటే ఇవన్నీ భౌతిక శరీరానికి, భౌతిక ప్రపంచానికి సంబంధించినవి అన్న విషయాన్ని మీరు గ్రహించవలసి ఉంటుందన్నమాట. అలా కాకుండా ఆత్మకు సంబంధించినటువంటి అనుభవాలు అనేటివి కూడా రావడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. సో మనకు ఆత్మ అని చెప్పంగానే దానికి సంబంధించినటువంటి విషయాలను కానీ లేకపోతే జ్ఞానంను కానీ వినడము, తెలుసుకోవడము, ఎవరైనా చెప్పడము, ఇవన్నీ కూడాను మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏమని, మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో ఆ ఆలోచనలు ఇంకొక ఆలోచనని ఆకర్షిస్తూ ఉంటాయి అనేసి. సో అలాంటప్పుడు మనం ఏదైతే ఆలోచిస్తున్నామో, లోపల ఏదైతే జరుగుతున్నదో దానికి తగినటువంటి ఆలోచనలని మనము ఆకర్షించి పట్టుకుంటూ ఉంటామన్నమాట.
అంతేకాకుండా వాటికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా పొందుతూ ఉంటాము. సో ఎక్కువగా ఆత్మ గురించిన విషయాలను మనం తెలుసుకోవాలి అనేసి అంటే ఆత్మకు గురించినటువంటి దానికి సంబంధించినటువంటి పుస్తకాలను మనము చదువుతూ ఉండాల్సి ఉంటుందన్నమాట. అంతేకాకుండా రమణ మహర్షి గారి రచనలు కానీ చదివినారు అనేసి అంటే ఆత్మ గురించిన విషయాలను కానీ విషయ జ్ఞానం కానీ మనకు అర్థమవుతుందన్నమాట. అంతేకాకుండా ఆయన జీవించడమే ఆత్మతత్వంలో జీవించినాడు అన్న విషయం కూడా మనకందరికీ తెలుసు. సో ఈ విధంగా మనము జన్మ పరంపరల ద్వారా కర్మ నుంచి తప్పించుకోవడానికి వీలు లేకుండా కర్మ అనుభవించడానికి ఇన్ని జన్మలు అనేది మనము తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనము ఇంత క్రితం చెప్పుకున్నట్టు మనము ముందు జన్మలు కానీ తర్వాత జన్మలను కానీ మనము అంతా కూడాను గతం నుంచి నేర్చుకున్నటువంటి పాఠాల ద్వారా మనము ఈ జన్మని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటూ వచ్చే జన్మలని మనము ఇంకా ఉజ్వలంగా ఉండడానికి కావలసినటువంటి జ్ఞానాలను కానీ లేకపోతే విషయాలను కానీ పొందుపరుచుకుంటామన్నమాట. సో ఇప్పుడు భూమి మీద 84 లక్షల కోట్ల జీవరాశులు ఉన్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. సో అన్ని జీవరాశులుగా మనిషి జన్మ తీసుకోవడం ద్వారా ఆ జీవరాశుల నుంచి కూడాను పొందేటువంటి జ్ఞానం అంతా కూడాను ఉన్నతంగా ఎదగడానికి కావలసినటువంటి అవకాశాన్ని ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఆత్మశక్తిని పెంచుకోవచ్చు. ఇక్కడ ఒక క్వశ్చన్ కానీ డౌట్ కానీ రావచ్చు, మన ఆత్మశక్తిని ఎందుకు పెంచుకోవాలి అనేసి. నిజమే, ఆత్మకి చావు లేదు, నీళ్లతో తడవదు, అగ్నికి కాలదు అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. భగవద్గీతలో ఒక శ్లోకం కూడా ఉంది కదండి. సో నిజమే, అటువంటి ఆత్మని ఎందుకు ఉన్నతంగా ఎదిగించుకోవాలి అనేసి అని అనిపించవచ్చు. మనం తీసుకున్నటువంటి జన్మలో ఒక నీచుడిగా తీసుకుందాం. సో అంటే చెడ్డవారిగా తీసుకున్నప్పుడు ఆ శరీరానికి ఎంతో మురికి అనేది అంటుతుంది కదండి, చెడు కర్మలు అంటుకుంటాయి కదండి. శరీరానికి అంటుకొనింది అనేసి అంటే శరీరం లోపల ఉండేటువంటి ఆత్మ బయటకి అపరిశుభ్రంగా అయింది కదండి. మనము పరిశుద్ధముగా లోపల ఉండేటువంటి ఆత్మ బయట శరీరంని తీసుకున్నప్పుడు దానిని అపరిశుభ్రం మనం చేసేస్తున్నాం అన్నమాట. సో ఆత్మ శక్తిని పెంచుకోవడానికి భూమి మీదకి వచ్చినప్పుడు దానిని అపరిశుభ్రం చేయడం ద్వారా శరీరాన్ని తిరిగి తిరిగి జన్మలు ఎత్తి కర్మలని తొలగించుకోవడం కోసమే మనము ఇన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుందన్నమాట. సో కర్మలు అనేటివి ఎప్పుడు నిష్కామంగా మారతాయో లేకపోతే అకర్మిగా మనం చేస్తూ ఉంటామో అప్పటి వరకు కూడాను ఈ శరీరము లోపల ఉండేటువంటి ఆత్మ శుద్ధంగా బయటకి కనిపించదనమాట. సో మనము ఆరా గురించి ఎత్తుకున్నప్పుడు ఆరాలో చాలా కలర్స్ అనేటివి మనము చెప్పుకుంటూ ఉంటాం. సో ఈ 7 కలర్లే కాకుండా మనకు 8వదైనటువంటి తెలుపు.
సో తెలుపు, బంగారు లేకపోతే పసుపు, ఈ కలర్స్ అనేటివి ఉన్నాయన్న విషయం మనకు తెలుసు. అన్నిటికంటే కూడాను ఉన్నతమైనది, ఉత్కృష్టమైనది బంగారు. సో అంటే బంగారు, పసుపు అనేది దేవతలకి, దైవశక్తికి, అంతరాత్మకి, పరమాత్మకి ఉండేటువంటి కలర్ అన్నమాట, రంగు అన్నమాట. ఆత్మల్ని మనం చూడాలి అనేసి అంటే తెల్లగా లేకపోతే వెండి కలర్లో మనము చూస్తామన్నమాట. సో ఈ కలర్లన్నీ కాకుండా, ఈ నాలుగు కాకుండా మిగిలిన కలర్స్లో ఉన్నాయి అనేసి అంటే మనము ఒక మెట్టింగా తక్కువగా ఉన్నట్టే అనమాట. అంటే మన ఆరాలో కలర్స్ కానీ, లేకపోతే మన చుట్టూ ఉండేటువంటి లైటింగ్, ఆల్రెడీ మనం బుద్ధుడికి ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదండి, బుద్ధుడి తల వెనకాల ఉండేటువంటి బంగారు కలర్లో ఉండేటువంటి రంగు గురించి. సో ఆ విధంగా లేకుండా తెలుపు ఉంటే ఆత్మశక్తికి ప్రతీక అవుతుంది, బంగారు ఉంటే దైవశక్తికి, అంతరాత్మ శక్తికి ప్రతీక అవుతుంది. సో ఈ విధంగా కాకుండా కలర్స్ ఉన్నాయి అనేసి అంటే మనం ఇంకా కూడా తక్కువగా ఉన్నామని అర్థం అన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్క శక్తిను మనకు పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి బంగారు వరకు చేరవలసి ఉంటుంది. అంటే మన ఆత్మ శుద్ధంగా ఉంటుంది, కానీ దానిని తెలుపు కాకుండా మిగతా రంగులకి మనం మార్చేస్తూ ఉంటామన్నమాట. సో ఆ విధంగా ఆత్మశుద్ధిగా మనము మన శరీరాన్ని కూడా అంతే శుద్ధంగా చేసుకోగలిగినప్పుడు ఆత్మశక్తిని మనం పెంచుకుంటూ పోతున్నట్టు లెక్క అన్నమాట. సరే, ఇక్కడ ఇంకొక ప్రశ్న రావచ్చు, మరి శరీరాన్ని పెంపొందించుకుంటే ఆత్మ పెరిగినట్టేనా అనేసి అంటే అంతే కదండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, శరీరంలో ఉండేటువంటి ఆత్మశక్తి పెరిగింది అంటే శరీరానికి శక్తి వస్తుంది. శరీరానికి శక్తి వస్తున్నది అనేసి అంటే ఆటోమేటిక్గా ఆత్మ కూడా తన శక్తిని పెంచుకొనింది అని అర్థం అనేసి. ఇప్పుడు చాలామంది వాళ్ళ శరీరంతోనే లేకపోతే మరణం లేకుండా ఉండడానికే కదండి తపస్సులు చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది ఋషులు తపస్సులు చేయడం కంటే కూడా దానవులు, రాక్షసులు అంటే మరణం లేకుండా ఉండడం కోసమని వాళ్ళు తపస్సులు చేసి లోకాన్ని జయించడం కోసం అనేసి తపస్సులు చేశారు. అంటే వాళ్ళు లోకాన్ని జయిస్తే దేవుడు అయిపోయినారు అని అనుకుంటున్న ఫీలింగ్లో ఉండడం వల్లనే వాళ్ళు అలా కోరుకోవడానికి, తపస్సు చేయడానికి కారణాలైనాయి. కానీ ఋషులు కానీ, మునులు కానీ, యోగులు కానీ చేసే ప్రక్రియ అంతా ఏమి అనేసి అంటే వాళ్ళలో ఉండేటువంటి అణువణువు, అంటే శరీరంలో ఉండేటువంటి అణువణువును వృద్ధి చెందించుకుంటూ, అంటే లైఫ్ స్పాన్, జీవిత కాలాన్ని పెంపొందించడం ద్వారా మనకు మరణం అనేది పోస్ట్ పోన్ అవుతుంది. సో మన జీవితకాలం పెంపొందించుకున్నాము అనేసి అంటే మరణం అనేది ఉండదు కదండి.
సో మరణం లేదు అనేసి అంటే ఆటోమేటిక్గా మనకు చిరంజీవత్వం అనేది వస్తుంది. సో చిరకాలం బ్రతకడం అనేది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ శరీరము ఆరోగ్యంగా ఉంటుంది కదండి. ఎప్పుడైతే మనము ఈ శరీరానికి శక్తినిస్తూ పెంపొందించుకుంటూ పోతామో మన శరీరంలో కూడాను ఒక్కొక్క భాగము కూడాను కలర్స్ నెగటివ్ నుంచి పాజిటివ్కి, పాజిటివ్ నుంచి ఉన్నతంగా, అంటే చెడు రంగులలో నుంచి మంచి రంగులోకి, అంటే చెడు మంచి అనేసి అని ఎందుకు చెప్తున్నాను అంటే నలుపు థిక్ కలర్స్ అంటే ముదురు కలర్లో ముదురు రంగులో ఉండేటువంటి కూడాను తక్కువ శక్తిని కలిగి ఉంటుందన్నమాట. సో ఆ రంగులు కూడాను ప్రకాశవంతంగా ఉన్నట్లయితే, అవి బ్రైట్గా ప్రకాశిస్తూ ఉన్నట్టయితే ఉన్నతంగా వెళ్తున్నది అని అర్థం అన్నమాట. సో ఆ విధంగా ముందరికి వెళ్తూ వెళ్తూ ఒక అణువు కూడాను తన ప్రాణాన్ని పెంచుకుంటూ జీవిత కాలాన్ని పొడిగించుకుంటూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా శరీరంలో ఉండే అణువణువు, ఆ అణువులో ఉండేటువంటి ఆత్మ కూడాను తన శక్తిని పెంపొందించుకుంటూ ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మనము ధ్యానంలో తీసుకున్నటువంటి శక్తిని అంతా కూడాను మన చక్రాలలో నిక్షిప్తం చేసుకుంటాము అనేసి. అదేవిధంగా మనం తీసుకునేటువంటి ఆత్మశక్తి అంతా కూడాను మన అణువులలో ఉండేటువంటి మన అణువులకు కూడాను ఒక ఆత్మ ఉంటుందన్నమాట. సో అక్కడ నిక్షిప్తం అనేది చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మన ఆత్మశక్తి అంతా కూడాను పెంపొందించుకుంటూ మన శరీరంలో ఉండేటువంటి ఆత్మలు అంటే చిన్న చిన్న అణువుల నుంచి పెద్దవాటి వరకు అనమాట. అంటే గుండె, బ్రెయిన్ ఇవన్నీ కూడా కొంచెం పెద్ద అవయవాలుగా పెద్ద అణువులుగా చెప్పుకుంటాం కదండి. వాటి వరకు కూడాను వాటిలో ఉండేటువంటి అణువులలోనూ అణువులలో ఉండేటువంటి ఆత్మలలోనూ నిక్షిప్తం అవుతుందన్నమాట. సో ఈ విధంగా నిక్షిప్తమైనటువంటి శక్తి అంతా కూడాను మనకు మన శరీరంలో స్టోరేజ్ ఎక్కువ అయ్యే కొద్దీ మన జీవితకాలం అనేది పొడిగింపబడుతుందన్నమాట. సో ఈ విధంగా ఆత్మశక్తి మనం తీసుకున్నటువంటిదంతా కూడాను మన శరీరానికి, మన శరీరంలో ఉండేటువంటి చిన్న చిన్న ఆత్మలకంతా కూడాను శక్తిని పెంపొందించుకునే విధంగా చేస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఇంత క్రితం మనం తీసుకున్న శక్తులంతా కూడాను అంటే విశ్వశక్తి, ప్రాణశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ ఆరు కూడాను మనకు ఒక రకంగా చెప్పాలంటే మనం ఎదగడానికి ఉపయోగపడే మెట్లన్నమాట. ఈ ఆరింటి తర్వాత మనం తీసుకునేది ఆత్మశక్తి. అంటే ఏడవది అతి ముఖ్యమైనది ఏమి అనేసి అంటే ఈ ఆత్మశక్తి ద్వారా మనలో ఉండేటువంటి అణువులో ఉండేటువంటి ఆత్మలకు ఉండేటువంటి శక్తిని కూడా పెంపొందించుకునే శక్తిని మనము సంపాదించుకుంటాం అన్నమాట. అందుకనే మనము లోపల ఉండేటువంటి ఆత్మని శక్తి లేకపోతే ఆత్మకు ఉండేటువంటి శక్తిని పెంచుకుంటూ పోతే మన శరీరము కూడాను శక్తిని పెంచుకుంటుంది, పెరుగుతుంది అని చెప్పడానికి కారణం ఇదే అన్నమాట. ఇది బయట నుంచి లోపలికా లేదా లోపల నుంచి బయటకా అనేది మన సాధనల ద్వారా, సాధనల ఎంపిక ద్వారా మనకి ఉంటుందన్నమాట. సో మనం ఈ జన్మలో ఏ విధంగా ఎదగాలి అనేసి అని అనుకుంటూ ఉంటామో ఆ విధంగా మన సాధనలు లేకపోతే మన ఉన్నతి అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనము ఆత్మశక్తిని తెలుసుకోవడానికి కానీ లేకపోతే పెంపొందించుకోవడానికి కానీ కారణము ఇదే అన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడాను ధ్యానం చేస్తూ వాళ్ళ ఆత్మని చేరుకోవడం కానీ, ఆత్మ సాక్షాత్కారం కానీ, ఆత్మ దర్శనం కానీ చేసుకోవడానికి లేకపోతే ఆత్మ ఉన్నతి కోసం సాధనలు చేయడానికి కానీ కారణం ఇదే అన్నమాట. ఎప్పుడైతే మనం సాధనలు చేస్తూ ఉంటామో మన జీవిత కాలాన్ని పెంపొందించుకుంటూ పోతూ ఉంటామన్నమాట. సో ఆత్మ శుద్ధంగా లోపల ఎప్పుడూ ఉంటుంది, కానీ దాని చుట్టూ ఉండేటువంటి శరీరాన్ని కూడాను మనము ఉన్నత స్థితికి ఎదిగించడానికి మనం పెంపొందించుకోవడం కోసమనే సాధనలు అనేటివి చేస్తూ ఉంటామన్నమాట. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ధ్యానం చేయడం ఎందుకు అనేసి అంటే కంటికి కనిపించని మనసును శరీరంతో సాధనలు చేస్తూ ఆత్మను చేరుకోవడానికి అన్న విషయం అందరికీ తెలుసు. సో ఇక్కడ ధ్యాన స్థితి ద్వారా మనము ఆ శక్తిలోనే ఉంటూ శక్తితో ఉన్నతంగా ఎదగడానికి కావలసినటువంటి స్థితిని సంపాదించుకుంటామన్నమాట. సో ఈ ఆత్మని మనము లోపల ఉండేటువంటి ఆత్మకు పుట్టుక లేదు, మరణం లేదు. మరి అలాంటప్పుడు అదేవిధంగా తను తీసుకున్నటువంటి శరీరానికి కూడాను ఆ స్థితిని, ఆ శక్తిని సంపాదించుకోవడం కోసమనే ఆత్మశక్తి అనేది అవసరమవుతుందన్నమాట. సో ఈ విధంగా ఆత్మశక్తి తీసుకున్నది శరీర జీవిత కాలాన్ని పొడిగించడం కోసము పెంపొందించడంతో పాటు మనకు కంటికి కనపడని చుట్టూ ఉన్నటువంటి కోటాను కోట్ల ఆత్మలను కూడాను తెలుసుకోవడానికి ఇది మనకు ఉపయోగపడుతుందన్నమాట. సో ఇప్పుడు మనము విశ్వశక్తి ప్లస్ క్రియాశక్తి ఈక్వల్స్ టు ఆత్మశక్తి అనేసి చెప్పుకున్నాం. సో తరువాత మనకు వచ్చేటువంటిది అంతరాత్మ శక్తి అనమాట. సో తర్వాత భాగంలో అంతరాత్మ శక్తి గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.